హాయ్ అండి. సో శ్రీ లక్ష్మీ ఉమా టెక్స్టైల్స్ నుంచి గివ్ అవే వీడియోతో మీ అందరి ముందుకైతే వచ్చేసామండి. సో సారు నేనైతే కుప్పడం పట్టు శారీ గివ్ అవేలో ఇస్తామని లాస్ట్ వీక్ చెప్పాం. చాలా మంది కామెంట్ చేశారు యూట్యూబ్ లో అయితే మన వీడియో కింద. సో చక్కగా చాలా మంది కామెంట్స్ ఉన్నాయి, స్క్రోల్ చేస్తున్నాము. సో ఇలా మనకి నేను ఎక్కడ స్టాప్ అంటే అక్కడ స్టాప్ చేస్తారు.
చూడండి,
నేనైతే కామెంట్స్ అయితే చూడట్లేదు, మీతో మాట్లాడుతున్నాను. సో ఎక్కడ స్టాప్, ఎవరి పేరు వస్తే ఈ బ్యూటిఫుల్ కుప్పడం శారీ కలెక్షన్ మీరు ఈ పండక్కి గెలుచుకోవచ్చండి. సో మీరు నియర్ బై ఉన్న వాళ్ళు విజిట్ అయ్యి హ్యాపీగా షాప్ కి వచ్చి కలెక్ట్ చేసేసుకోండి. సో సార్ అయితే స్క్రోల్ చేస్తున్నారు కిందకి పైకి. అందరూ చాలా మంది ఎయిటీ ఏవో వచ్చినాయి కదండి.
ఎయిటీ ఎబో వచ్చినాయి మేడం ఈసారి.
సో కామెంట్స్ చాలా బాగా వచ్చింది. ఈసారి గివ్ అవేస్ మేమైతే ఇన్స్టాగ్రామ్ లో ప్లాన్ చేస్తున్నాము. సో ఇన్స్టాగ్రామ్ లో ప్లాన్ చేస్తున్నామండి ఈసారి give away. Instagram YouTube channel follow అవ్వండి, శ్రీ లక్ష్మీ ఉమా టెక్స్టైల్స్ కొలాబ్ చేస్తాను. నెక్స్ట్ వీకెండ్ ఇన్స్టాగ్రామ్ లో వచ్చిందండి మనకు వచ్చేసి ఆ give away gift hamper. So అందుకనే మీరైతే ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి, శ్రీ లక్ష్మీ ఉమా టెక్స్టైల్స్. మన ఛానల్ ఫాలో అయితే కొలాబ్ చేస్తాను. సో స్టాప్. ఎవరిది వచ్చింది పేరు? పాట్నా పాట్నా విజయ నిర్మల గారు. సో పాట్నా విజయ నిర్మల గారు చక్కగా శ్రీ లక్ష్మీ ఉమా టెక్స్టైల్ అని పెట్టారు. పాట్నా విజయ నిర్మల గారు విన్ అయ్యారు, కంగ్రాచులేషన్స్. మేము స్క్రీన్ షాట్స్ పెట్టాము, మీకు వాట్సాప్ చేస్తాము. మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే చక్కగా Shri Lakshmi Uma textiles, Krishnaveni wholesale cloth market, shop number fifty వచ్చి సో మీరు ఈ బ్యూటిఫుల్ శారీ గ్రాప్ చేసుకోండి. Congratulations madam,
Once again congratulation madam.
thank you అండి. మళ్ళీ గివ్ అవేతో కలుద్దాం.